Hi guys, welcome back to my channel.
ఈరోజు ఒక మంచి హెల్దీ ఫుడ్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసా. అది త్రీ డిఫరెంట్ టైప్స్లో కూడా మనం చేసుకోవచ్చు. అదేంటో చూసేద్దాం.
ఇది కందిపప్పు మరియు జొన్నలతో తయారు చేయబడింది. చాలా హెల్దీ ఫుడ్ అండి, ఎవరైనా తినొచ్చు. ఈ కుడుముల రవ్వ శివాజీ ఫుడ్స్ నంద్యాలలో దొరుకుతుంది. కావాలనుకున్న వారు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న నెంబరుకు కాంటాక్ట్ అవ్వచ్చు.
ముందుగా ఒక బౌల్లో కంది కుడుముల రవ్వను వేసుకోవాలి. తర్వాత మిక్సీలో కట్ చేసుకున్న ఆనియన్స్, తగినంత ఉప్పు, కారం పొడి వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీలో గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఆ రవ్వలో కాస్త ఆవు నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఒక కప్పులో శనగపప్పు వేసి అందులో నీళ్లు పోసి కాసేపు నానబెట్టిన తర్వాత ఆ బౌల్లో వేయాలి. హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసి కొద్దిగా నీళ్లు పోసి ఈ విధంగా మెల్లగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లలో కొద్దిగా ఆవు నెయ్యి పూసి పక్కన పెట్టుకుందాం.
ముందుగా మనం కలిపి పెట్టుకున్న ఆ పిండిని ఆ ఇడ్లీ ప్లేట్లలో పెట్టుకుందాం.
ఇడ్లీ గిన్నెలో కానీ రైస్ కుక్కర్లో కానీ ప్లేట్లను పెట్టి మూత పెట్టాలి. పది నిమిషాల పాటు ఉంచాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక అరగంట ముందుగా ఒక బౌల్ యందు హాఫ్ కిలో నూకను వేసి తగినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ సోడా పొడి, రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి వాటర్తో ఈ విధంగా కలిపి ఉంచుకోవాలి.
ఈ పిండిని ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనం కలిపి ఉంచితే చేసిన తర్వాత కుడుములు చాలా సాఫ్ట్గా వస్తాయి. అంతలోపుగా చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చాలా సింపుల్ అండి. మూడు స్పూన్ల కారం పొడి, తగినంత ఉప్పు, కాస్త బెల్లము, ఉల్లిపాయలు కట్ చేసి ఉంచుకోవాలి. ముందుగా మిక్సీలో కారం ఉప్పు వేస్తున్నాం. కారం ఉప్పు మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఆనియన్స్ వేసి మళ్ళీ ఆనియన్స్ని గ్రైండ్ చేసుకుందాం. ఆనియన్స్ మరీ మెత్తగా కాకుండా సింపుల్గా ఒక్కసారి గ్రైండ్ చేసి ఇలా పెట్టుకోవడం బెస్ట్.
తరువాత ఒక ప్యాన్ తీసుకొని అందులో పోపుకు సరిపడేంత ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కాస్త కరివేపాకు వేయాలి. తర్వాత ఆవాలు చిటపటలాడిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని అందులో వేయాలి. తర్వాత అందులో కొద్దిగా నీళ్లు పోయాలి. ఉడికినంత వరకు మాడిపోకుండా గరిటెతో కలియబెడుతూ ఉండాలి. తర్వాత కొద్దిగా బెల్లం వేసి ఐదు నిమిషాల పాటుగా ఉడికించి స్టవ్ ఆఫ్ చేయాలి. బెల్లం అవసరం లేదనుకుంటే వేసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే బెల్లం వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు ఇడ్లీ పాత్రలు అయితే తీసుకుందాం. మనం ఇడ్లీలు ఎలా అయితే తయారు చేస్తామో అదే విధంగా కుడుముల పిండిని కూడా అలానే వేసుకోవాలి. పిండి ఇందాక కొంచెం గట్టి పడింది, అందుకే కొన్ని వాటర్ వేసుకొని ఈ విధంగా కొంచెం జోరుగా కలిపి ఉంచుకున్నాం.
ఈ ప్లేట్లను ఇడ్లీ పాత్రలో పెడుతున్నాను. మూత కూడా పెట్టేస్తాం. వీటిని ఎనిమిది నుంచి పది నిమిషాల వరకు ఉడికించి ఆ తర్వాత స్టవ్ని టర్న్ ఆఫ్ చేసుకుందాం.
టూ మినిట్స్ తర్వాత వాటిని బయటికి తీసాము. వేడి వేడి జొన్న కుడుములు అయితే రెడీ.
ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు దానిపై నెయ్యి వేసుకుందాం. ముందుగా కుడుముల పిండిని ఒక బౌల్లో వేసి ఉంచుకోవాలి. మిక్సీలో వేయించిన వేరుశనగ పప్పు, కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్స్ వేయాలి. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. కరివేపాకు కొంచెం వేసి గ్రైండ్ చేయాలి. ఆ పేస్ట్ను బౌల్లో వేసిన రవ్వలో వేయాలి.
కొద్దిగా ఆవు నెయ్యి వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సోడా పొడి, నానబెట్టిన శనగపప్పు అందులో వేసుకోవాలి. నీళ్లు పోస్తూ మెల్లగా ఆ మిశ్రమాన్ని కలుపుకోవాలి. తర్వాత ఇడ్లీ ప్లేట్ల యందు కాస్త ఆవు నెయ్యిని పూయాలి. కలిపిన రవ్వ ఇడ్లీ ప్లేట్ల యందు పెట్టాలి. తర్వాత రైస్ కుక్కర్లో కానీ ఇడ్లీ పాత్రలో పెట్టి మూత పెట్టాలి. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడి వేడి జొన్న కుడుములు ready.
Please don't forget to subscribe my channel. Thanks for watching. Like, share and subscribe.